వ్యాప్తంగా మనం వన్ టూ లో కొనసాగు మన సెక్రటరీ స్టాఫ్ మన పంచాయతీ సెక్రటరీలు అదేవిధంగా నేను అన్ని పంచాయతీలు కలిగి ఉదయాన్నే సాంకేతిక లాభం లేకుండా యోగాలు స్టాంప్ అంతా కూడా చాలా శ్రద్ధతో చూసుకున్నాము నిలబడమే కాదు మనకు డే టు డే ఒక్కొక్క ఈవినింగ్ కలెక్టర్ గారు సిఇఓ గారు ఇన్స్ట్రక్షన్స్ ఉంటే దాన్ని అంటే ఇంజనీరింగ్ అసెంబ్ట్ అక్కడ వాళ్ళు పనిచేస్తూనే ఆన్లైన్ చేస్తూ ఎటువంటి మనం ఒక వన్ స్టేజ్ వన్ గవర్నమెంట్ ఉంటే ఒక మూడో నాలుగో స్థాయిలో ఉంటాము ఆ స్థాయిలో ఉండే

yang akan sebegini nanti yang akan